Audio Jungle.
మా కార్యకర్తల సమావేశం సందర్భంగా జరుగుతుంది. పదిహేను తారీఖు నాడు మన పాంబండ చైర్మన్
అంటే పార్టీ ఉన్నది ఇవాళ వాస్తవానికి పది సంవత్సరాల నుంచి
పెద్ద మనుషులు పెట్టినాక మళ్ళీ ప్రోటోకాల్ కిందికి దిగు.
సబ్జెక్టు.
సో ఉంటే కూడా ఏ మినిస్టర్స్ రాలేరు. సాధ్యమైనంత వరకు మేము ఏంటంటే మరి దేవాదాయ శాఖ మంత్రి పాంబండ అంటే ఈ ప్రాంతంలో ఏకశిల పర్వతం, అది ఎక్కడ లేదు. అది డెవలప్మెంట్ కావాలి అంటే ఒక దేవాదాయ శాఖ మంత్రి ఇస్తే దానికి ఫండ్స్ పెడతాడు కాబట్టి ఆయనను ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాలని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము మన ఎమ్మెల్యే గారు సాయశక్తుల కృషి చేస్తున్నారు. మరి మొన్న మార్కెట్ కూడా చైర్మన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మామూలుగా జరిగినాయి కాబట్టి మరి దానికి అగ్రికల్చర్ మినిస్టర్ కూడా వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము అందరం కూడా కోరడం జరిగింది. దానికి కూడా మొత్తం మన మన అగ్రికల్చర్కు సంబంధించిన మరి మినిస్టర్ కూడా వస్తారు. మరి సీతక్క కూడా ఆమె కూడా ఇక్కడ అంతా ట్రైబల్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ట్రైబల్స్లో ఉద్దేశం పెట్టుకొని ఇక్కడ ట్రైబల్స్ కానీ దేవాదాయ శాఖది కానీ అగ్రికల్చర్ది కానీ ఇవన్నీ డెవలప్మెంట్ కావాలంటే ఆ మినిస్టర్స్ వస్తేనే మనకు డెవలప్మెంట్ అవుతుంది. అందుకే ఎమ్మెల్యే గారు సాయశక్తుల చాలా కృషి చేస్తున్నాడు. వాళ్ళని తీసుకొచ్చి ప్రమాణ స్వీకారాన్ని చేయించి పెద్ద ప్రోగ్రాం కూడా పెట్టి జనాలు కూడా వాళ్ళు వస్తున్నారంటే మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు పార్టీకి అతీతంగా మరి అందరూ మన మినిస్టర్స్ వస్తున్నారు. అన్ని పార్టీలకు ఆహ్వానిస్తాం. మన ఒక పార్టీ అనేది కాకుండా అన్ని పార్టీలు రావాలి, అందరు రావాలి, డెవలప్మెంట్ కోరాలి. పాంబండ డెవలప్మెంట్ కావాలంటే కూడా మినిస్టర్ రావాలి, అన్ని పార్టీలు కలిసి రావాలి. మార్కెట్ కూడా డెవలప్మెంట్ కావాలంటే కూడా అన్ని పార్టీలు రావాలి, అందరు రావాలి, దాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలని. మరి ఇక మన ఎమ్మెల్యే గారిది అయితే మనకు తెలిసిన విషయమే, సాయశక్తుల ఎప్పుడు కూడా జనాల్లో ఉంటాడు, జనాల మధ్యలో ఉంటాడు. ఫండ్స్ తీసుకురావాలి, డెవలప్మెంట్ గ్రామాల్లో డెవలప్ చేయాలి అనే ఆయన కాన్సెప్ట్ కాబట్టి మరి ఇక్కడ వాళ్ళతో పాటు ప్రసాద్ అన్న కూడా వస్తాడు. ప్రసాద్ అన్న కూడా మినిస్టర్ ఆయన కూడా వస్తాడు. ఆయన మరి మన పక్కనున్న తాండూరు ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. పెద్ద మొత్తంలో ఈ ప్రోగ్రాము చేయాలని అంటే వీళ్ళతో పాటు ఫండ్స్ కూడా వస్తాయనే ఉద్దేశంతో మేము పెద్దల్ని తీసుకురావడం జరుగుతున్నది. కాబట్టి దీనికి ఎలాంటి రాజకీయాన్ని కానీ అనవసరమైన రాజకీయాన్ని వేరే తప్పుదారిన తీసుకుపోకుండా ప్రోగ్రామును అందరూ సక్సెస్ చేయాలని, ఎలాంటి ధర్నాలు కానీ అడ్డమైన ఉత్సాహం ఏదో ఒకటి బట్టగలిసి బీడేస్తారు. కాబట్టి ఇవి అవి కాకుండా మన ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే ఈ మినిస్టర్స్ వస్తారు, డెవలప్మెంట్ చేసుకోవాలని కోరుకుంటూ ఎవరు కూడా ఎక్కడ కూడా ఏ చేయకుండా ఎవరు కూడా మరి వ్యతిరేకంగా మినిస్టర్స్ వస్తున్నారని ఇవి లేవని అవి లేదని ఏదో చిన్న చిన్నవి తీసుకొస్తారు. కాబట్టి అవి లేకుండా మనమంతా కలిసికట్టుగా చేయాలని కోరుకుంటూ.